హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching institute Vijayawada. Okay, RPF coaching. ఎవరైతే రైల్వే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో, ఓకే, ఇక్కడ నుండి ప్రిపేర్ అవ్వకపోయినా ఇప్పుడు నుండి స్టార్ట్ చేసిన మన ఎగ్జామ్ రీచ్ అవ్వడానికి అవకాశం ఉందండి. ఓకే, మనకి అది 10th class qualification అండి. పోలీస్ జాబ్ మీద, అంటే పోలీస్ జాబ్లో 10th class క్వాలిఫికేషన్స్లో రైల్వే పోలీస్ అనేది ఉంది. మనకి అప్లికేషన్ పెట్టున్నారు. ఓకే, మనకి ఎగ్జామ్ షెడ్యూల్ రాబోతుంది. ఇప్పుడు నుండి మీరు ప్రిపేర్ అయిన ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కొడటానికి అవకాశం ఉంటుంది. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి ఎంత వెయిటేజ్ ఉంటుందో అలాగే ఆర్పిఎఫ్ ఈవెంట్స్కి కూడా అంతే వెయిటేజ్ ఉంటుందండి. ఓకే, ఇది 10th class qualification మీద కాబట్టి కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. ఓకే, మీరు కొంచెం ప్రిపేర్ అవ్వగలిగితే ఎగ్జామ్ ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. ఓకే, మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చి 120 మార్క్స్ ఉంటుంది. దాంట్లో arithmetic, reasoning, general science, general studies ఉంటుంది. ఓకే, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. మీకు ఇక్కడ రేపు మండే నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఆర్పిఎఫ్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వారు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. మిమ్మల్ని బేసిక్స్ లెవెల్ నుండి ప్రిపేర్ చేస్తూ, ఓకే, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బేసిక్ లెవెల్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు మిమ్మల్ని ప్రిపేర్ చేస్తూ Daily Exams కండక్ట్ చేస్తూ అలాగే Study Hours కండక్ట్ చేస్తున్నాము. ఎవరైతే స్టడీ అవర్స్లో డల్గా ఉన్నారు, ఎవరైతే అర్థమెటిక్ రీజనింగ్ డల్గా ఉన్నారో వారికి స్టడీ అవర్స్లో కవర్ అయిపోతుందండి. అలాగే ఈ మార్నింగ్ బ్యాచెస్ ఉన్నాయి, ఈవినింగ్ బ్యాచెస్ ఉన్నాయి. అలాగే Telugu మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. ఓకే, మీరు త్వరగా వచ్చి జాయిన్ అయితే అది ఆర్పిఎఫ్ ఎగ్జామ్ అనేది ఈజీగా క్వాలిఫై అవ్వడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఆర్పిఎఫ్ ఎగ్జామ్ అయిన తర్వాత ఈవెంట్స్ ఉంటాయండి. మనం ఈవెంట్స్ కూడా ఇప్పుడు నుండే ఫోకస్ చేసుకోవాలి. ఎందుకంటే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి వచ్చి 1600 మీటర్స్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ ఉంటుంది. దాంట్లో మనకి 1600 అనేది బాయ్స్కి 5 minutes 45 సెకండ్స్లోనే రీచ్ అవ్వాలి. ఓకే, అది రీచ్ అవ్వాలి అంటే చాలా హార్డ్ వర్క్ చేయాలండి. మీరు ఎక్కడ నుండే దాన్ని ప్రాక్టీస్ చేస్తే మనకి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చాలా ఈజీగా ఉంటుంది. లేకపోతే ఎగ్జామ్ అయినా కానీ తర్వాత టెన్షన్ పడాలి, ఈవెంట్స్ అవుతాయా లేదా అనేది భయంతో ఉంటారు. ఓకే, అలా కాకుండా ఇప్పుడు నుండే పక్కా ప్లాన్ చేసుకుంటే మీరు జాబ్ రీచ్ అవడానికి ఈజీగా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేవాడికి రేపు మండే నుండే బ్యాచ్ స్టార్ట్. ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. ఇది EXCELLENT COACHING INSTITUTE Vijayawada. మా ఫోన్ నెంబర్ వచ్చి 9248484832. ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా all the best friends. Thank you.